అందరికీ నమస్కారాలు. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ఆ అల్లాతో, ఆ ఏకేశ్వరునితో ప్రార్థిస్తూ, ఈ తుఫాను ప్రభావం ఎక్కువ చూపకుండా పేద ప్రజలను, అలాగే దేశవ్యాప్తంగా, రాష్ట్రవ్యాప్తంగా ప్రజలను అల్లా కాపాడాలని, ఈ తుఫాన్ చల్లబడాలని దువా చేస్తూ, ముఖ్యముగా ప్రజలను కోరుకునేది ఏమంటే, ముందుగా మీరు జాగ్రత్తగా ఉండండి. విపరీతమైన వానలతో తీరం దాటే సమయంలో గాలులు కూడా విపరీతంగా ఉండవచ్చు, కరెంటు పోయే అవకాశాలు ఉన్నాయి. కనుక ముందు మీ సెల్లు కూడా ఛార్జింగ్ చేసి పెట్టుకోండి. అలాగే కరెంటు పోల్ల దగ్గర కానీ, రోడ్ల మీద నీళ్లు ఉంటే గుంత ఉందో, ఎక్కువ ఉందో తక్కువ ఉందో తెలియని పరిస్థితి, నీళ్ళలో కూడా ఆచితూచి బండ కూడా నడిపించాలని కోరుకుంటున్నాను. అలాగే పిల్లలు, వృద్ధులు బయటికి పోయే సమయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కరెంటు పోల్ల దగ్గర కానీ పిల్లలను పోకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే వాహనదారులు కూడా ఈ 2-3 రోజులు తుఫాను పోయేంత వరకు వేగంగా నడిపించకుండా, మీ ప్రాణాలే కాదు, మీతో సాటి సోదర ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉంది కనుక వాహనాలు చాలా జాగ్రత్తగా నడిపించాలని కోరుకుంటున్నాను. అలాగే ప్రభుత్వం నిబంధనలను పాటిస్తూ ప్రభుత్వం ఇచ్చిన టెలిఫోన్ నెంబరు సేవ్ చేసుకొని శిబిరాలలో ప్రతి ఒక్కసారి కూడా అడిగి అడిగి తెలుసుకుంటూ ప్రజలు సచివాలయాల్లో సూచనలు తీసుకుంటూ ప్రభుత్వం చేపట్టిన నిబంధనలను ప్రజలు పాటించాలని, అలాగే ముస్లిం సమైక్య వేదిక రాష్ట్రమంతా ఉంది కనుక ముస్లిం సమైక్య వేదిక సోదరులను ఎక్కడ తుఫాను తీవ్రత ఉందో అక్కడ మా కమిటీ సభ్యులంతా అప్రమత్తమై మీరు జాగ్రత్తలు తీసుకుంటూ, అలాగే ప్రజలకు ఎక్కడన్నా ఇబ్బంది, ప్రజలకు ఎక్కడన్నా అపాయం జరిగితే మీరు వెంటనే స్పందిస్తూ ప్రభుత్వ దృష్టిని తీసుకొని పోతూ ప్రభుత్వంతో కలిసి పని చేయాలని చెప్పేసి నేను రాష్ట్ర అధ్యక్షునిగా మా ముస్లిం సమైక్య వేదిక కుటుంబ సభ్యులకందరికీ పిలుపునిస్తున్నాను.
ఎక్కడైనా భోజనాలు లేనివారు కానీ, దుప్పట్లు లేనివారు కానీ, అలాంటి పేదవారికి మీ చేతనైనంత ముస్లిం సమైక్య వేదిక మీ బాధ్యతగా తీసుకొని మీరు అక్కడ ప్రజలకు అండదండలుగా నిలిచి ప్రభుత్వ దృష్టిలో ప్రభుత్వాన్ని సహకరించి ప్రభుత్వం వెంట నడవాలని చెప్పేసి ముస్లిం సమైక్య వేదిక సభ్యులందరికీ కోరుకుంటున్నాను. అలాగే ప్రభుత్వాన్ని కూడా కోరుకునేది ఏమంటే ఎక్కడ చెరువులు కట్టలు తెగకుండా మీరు అప్రమత్తంగా ప్రభుత్వం ఉండాలని, అలాగే ఏదైనా శిబిరాల్లో ప్రజలు ఉంటే వాళ్ళకు క్యాష్గా 3000 రూపాయలు అందజేసి వాళ్లకు బియ్యము బేడలు అందించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. ప్రజల సోదరులారా, ఈ తుఫాను పోయినంత వరకు చాలా జాగ్రత్తగా ఉండండి. ఆ వైకేశ్వరుడు తలుచుకుంటే ఈ తీవ్రతను తగ్గించవచ్చు. అందరూ రాష్ట్రమంతా ప్రజలందరూ కూడా ప్రార్థనలు చేసి దువా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. దువాతో ప్రార్థనలతో దేవుడు కరుణ ఉంటుందని, అలాగే ప్రతి సోదరుడు కూడా సాటి సోదరులకు ఇబ్బంది కలగకుండా, నష్టం జరగకుండా, ప్రాణ నష్టం జరగకుండా ఆ దేవుడు కాపాడాలని చెప్పేసి అందరూ ప్రార్థన చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ముఖ్యముగా కడప జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండండి. అలాగే అధికారులు సూచించిన ప్రకారము నడవండి. అధికారులకు సహాయ సహకారాలు అందించండి. వచ్చే 2-3 రోజుల్లో ఎక్కువ వర్షాలు పడే అవకాశం ఉంది. ఈ రోజు కూడా కడపలో చెదురుమదురు చినుకులు పడుతున్నాయి. రేపు మొన్నాడు ఎల్లుండి కూడా వర్షాలు తీవ్రత పెరిగే అవకాశం ఉంది కనుక కడప జిల్లా సోదరులు ముఖ్యంగా మీ మీ ప్రాంతాల్లో గుడిసెలు కానీ మట్టి గోడలు కానీ ఉన్నవాళ్ళు ప్రభుత్వం కేటాయించిన స్థలాలలో భద్రంగా ఉండవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే పల్లెటూర్లలో చిన్న సొక్క గుడిసెలు ఉంటాయి కనుక ఆ పల్లెటూర్లలో మసీదుల్లో కమిటీ వారికి ముతవల్లీలకు ప్రార్థిస్తున్నాను. మీ ఊర్లలో ఏదన్నా సన్న సప్క గుడిసెలు పట్టుకున్న వాళ్ళకి మీరు మసీదులో ఆశ్రయం ఇవ్వాలని చెప్పేసి మసీదు కమిటీ వాళ్లకు కోరుకుంటున్నాను. ఎక్కడైనా కూడా రాష్ట్రంలో ఏదన్నా మునక ప్రాంతాలు ఉన్నా, జలమయమయ్యే ప్రాంతాలు ఉన్నా కూడా వాళ్ళందరూ మసీదుల్లో చేరుకొని ఆ మసీదులో నివసించవచ్చు. మసీద్ కమిటీ వాళ్లకు ప్రార్థిస్తున్నాను, కోరుకుంటున్నాను. మీరు మసీదులో ఆశ్రయం ఇవ్వండి, దేవాలయాల్లో ఆశ్రయం ఇవ్వండి, చర్చిలో ఆశ్రయం ఇవ్వండి. ఎందుకంటే మానవత్వమే మహా గొప్పది. మానవత్వంతో మనం సాటి సోదరులు కాపాడుకుంటూ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా ప్రభుత్వమే కాకుండా ప్రభుత్వం చేసే చర్యలు చేస్తూ ఉంది, సహాయం అందిస్తూ ఉంది. మిగతా కూడా మన ప్రజల్లో చాలామంది ధనికులు ఉన్నారు, చాలామంది మనసు గల మహానుభావులు ఉన్నారు. మీరు కూడా తమ వంతుగా నీళ్లు, భోజనాలు ఏదైనా ఏర్పాటు చేసి ఎక్కడైనా ఆపదలో ఉన్న వారిని ఆదుకోవాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. సోదరులందరికీ మరొకసారి విజ్ఞప్తి, ఈ తీరం దాటే సమయంలో చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి. ఇన్షాల్లా ఆ అల్లాహుతాలా తలుచుకుంటే దీని తీవ్రత తగ్గించేసి మనకు ఎక్కువ నష్టం కలగకుండా ఆ దేవుడు ఆ అల్లా చేస్తాడని చెప్పేసి కోరుకుంటూ దువా చేస్తున్నాను. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతు.